మళ్ళీ ట్యూబ్ వేసుకో.
టూ అంటే
ట్యూబ్ దేనికన్నా
అదే సైకిల్ ట్యూబ్
గేటుకి
కొట్టనీకి
వద్దులే. నేను
అన్నా?
మంచి ఔషధం చూడది ట్యూబ్.
ఆ మనిషిని అడిగితే లొకేషన్లు తెలియవు.
ఓయా ఆయన ఎవరు అడ్డం వచ్చినా అంట కదా ఆయన కొట్టే మూమెంట్లో.
వాయన ఎవరు?
అదే బల్లో
వాయన ఎందుకు వచ్చాడబ్బా?
పరీక్షలు రాసేటప్పుడు
పరీక్షలు రాసేటప్పుడు కొట్టేటప్పుడు అడ్డం వచ్చినాడంట ఆయన.
తీసి తీసి బళ్ళు అంటాడా?
ఏంటికుంటాడు బల్లో, లేకుంటే వాళ్ళ ఇంట్లో ఉంటాడా, లేకుంటే వీళ్ళ ఇంట్లో ఉంటాడా?
బళ్ళు ఎందుకుంటాడన్నా? ఎగ్జామ్ హాల్లో ఉంటాడు.
ఏంటికి ఏంటికుంటాడు?
ఎగ్జామ్ హాల్లో ఎవరుంటారు?
నువ్వు చెప్పు సామి, మంచి చెప్తుంటే నువ్వేంది అన్ని నేనే
ఏంది
ఎగ్జామ్ హాల్లో ఉంటాడా?
చెప్పాలా?
నీకు బల్లో ఎవరుంటారు? బళ్ళో బడి పంతులు ఉంటాడు నీకు.
అది స్కూల్లో కాదు, నేను పరీక్షలు రాసేటప్పుడు
ఆడా చెన్నైలో పాండి బజార్లోనా చదివింది?
నేను పరీక్షలు రాసేటప్పుడు టీసీ ఉంటాడు.
అవు పాండి బజార్లోనా నువ్వు ఎగ్జామ్స్ రాయింది?
ఈయన బండారు.
బందాస్పూర్లోనా? ఏపీ మోడల్ స్కూల్ ఆడపిల్లలు ఉంది హాస్టల్, దాంట్లో రాసినావా?
అది ఆ స్కూల్లో కాదు, అది ఈ మధ్య ఈ మధ్య స్కూల్ అది అది ఈ మధ్య తయారైంది స్కూలు.
ఈ మధ్యలే మోడల్ స్కూల్ అనేది.
నా మొన్న
నీది పాతది ఏడుంది స్కూలు?
ఇదే ఇది కొట్టాల
నో
సింగో సింగా
ఇంతున్నప్పుడు రాసినాడు, ఇంతున్నప్పుడు రాసినా.
నువ్వే అడుగు ఎంత ఎంత
బండి బండాకమూరు బండాకమూరులో కొట్టాలకి వెళ్ళి స్కూల్ ఉండేది.
అది ఎక్కడ ఉంది కొట్టారా?
హై స్కూల్ హై స్కూల్ కొట్టాలా?
ఎర్రగుంట్ల రోడ్డు, బండాకమూరు నుంచి ఎర్రగుంట్ల రోడ్డు
అదే మోడల్ స్కూలు.
మోడల్ స్కూల్ అక్కడ.
ఎన్నేట్లు కొడుతుంటే ఇప్పుడు అప్పట్లోనే
ఏంది కొట్టా నువ్వు మరి భలే అడుగుతావు.
నేనేం కొట్టలేదు.
సారు ఎన్నేట్లు కొడుతున్నాడు అప్పట్లోనే?
సారా నేనేమన్నా మళ్ళా
అయితే నన్ను బలు కొడుతున్నారు సారులు.
నువ్వు నమ్మవు.
నట్
ఒక ఆయన చుట్టు పట్టుకుని ఈడ్చుకుపోతున్నాడు. అమ్మ ఏం అప్పుడు నేను ఎట్టున్నాను
ఏముంది అబ్బాయి ఈడ పట్టుకోనికి? అవును లేదా
ఆవు స్వామి, ఇప్పుడు అక్కటే అనుకో, ఎట్ట కొట్టినాడు చూపి,
నన్ను బుద్ధయిందంటావా ఎట్టెట్టు నువ్వు
ఎట్ట కొట్టినాడు చూపి స్వామి.
ఇప్పుడే నడచలేకుంటే.
అట మళ్ళా
అట్ట కాదు, ఉండు కాలు చేతులు ఎత్తు.
ఏమిట పైకి ఎత్తారా? మళ్ళా ఏంది
అన్నా కింద కొడతా నన్ను
ఏంది
నన్ను
ఏంది నువ్వు? ఏం మళ్ళా
బోరింగ్ కొడితే ఎవరైనా మంచి వస్తున్నా.
అన్నా నా కింద పడతాను మళ్ళీ.
మళ్ళా ఇట్ట కొట్టానట
చదువులు చెప్పేటోడు సన్యాసం ఈ మధ్య
ఎవరు?
నేను నేనా దేవునితో నేను అన్నా, నేను అనలేదన్నా,
చదువు చెప్పిన గురువును సన్యాసి అంటావా?
ఎగ్జామ్ రాస్తుంటే తీసి వెనకాల ఉన్నాడు
చేద్దామని చూపు
నేను అనలేదన్నా.
నా. ఎవరైనా ఎగ్జామ్ హాల్లో వాళ్ళు చెక్కింగ్కి వస్తారన్న, ఈయనకేం పని వాళ్ళ మీదకే కాదు.
కాపీ కొడతారని కాపీ కొడతారు.
అంటే నువ్వు చెవులో
ఆయన నిన్ను అబ్జర్వ్ చేసేటప్పుడు నువ్వెందుకు ఆయన అబ్జర్వ్ చేసా అంటే నువ్వు కాపీ కొడుతున్నట్టే కదా.
ఆయన మీసాలు ఆయన మీసాలకు భయపడినా, చిన్నపిల్లని కదా,
సంపంగి నూనె రాసినాడా ఏమన్నా?
ఏమో మీసాలకు భయపడినా,
సంపంగి రాసినాడా?
ఏంటికి భయపడినా మీసాలకు?
చిన్నపిల్లని కదా, పరిచయ పరిచయం
అంటే నీకు అప్పుడు మీసాలు రాలేదా? ఏంటికి రాలేదా?
చిన్నపిల్లని కదా,
ఏంటికి రాలేదా?
రాలేను మీసాలు, చిన్నపిల్లని కాబట్టి మీసాలు రాలేదు.
అదే ఏంటికి రాలేదు? ఏం మసి పూసుకోవాల్సింది, ఏమి
ఓ యూ నాటి అన, యూ నాటి.
మసి పూసుకోవాల్సింది.
శబాస్ భూపాల్ రెడ్డి, కొడగొట్టు కొట్టు
అవతల నువ్వు
కొట్టు.
మీసందువు ఒకసారి,
నాకు వద్దు నేను యా మీసాలు లేవు నేను.
మీసందువు
అవేంటి
యాడ ఈ చిన్న మీసాలు ఇవి.
ఉన్నా ఇది ఏమన్నా అన్యాయం అన్నా నీకు?
నానా?
ఉన్నాను. ఎట్లా ఊడిపోయినాయి పండ్లు, పండ్లు నోట్ల పండ్లు ఎట్లా ఊడిపోయినాయి
పండ్ల షుగర్ షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి
సరే
లేదా షుగర్ వ్యాధి
నువ్వేమన్నా కొరికినావు చెప్పు, మేమేమన్నాం
ఏం
అన్నా? ఈయన పుట్ట పిల్లప్పుడు సున్నా ఉన్నది, ఇప్పుడు ఎందుకు పెరిగింది?
అన్న ఫస్ట్.
ఈ తలకాయ ఇట్టున్నా
మళ్ళీ ఎందుకు తిండి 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 ఎక్కువైంది అంతే.
టూప్ వేసుకొని కొడుతున్నాము, ఎందుకు లాభం? లే లే టూపు ప్రాబ్లం, అందుకే పూకేస్తాను
ఈ మనిషి నా ఉన్నా టెన్త్ క్లాస్లోనే పదహైదు మంది లవ్ చేశాను.
అన్నా.
నేనా? నా మొగం నా మొగం చూడు, నా మొగం
పదహైదు మంది ఎట్టెట్ట పోయినాయో నాకు అర్థం. సర్లే, నువ్వు పదహైదు మంది ఎట్టెట్ట పోయినాయి,
లేదన్న ఊరికేనే చెప్తున్నాడు సురేష్ అన్న.
మళ్ళీ ఆ పళ్ళు ఎట్ట ఊడిపోయినాయి?
అందులో షుగరు షుగర్ వ్యాధి ఎందుక ఈ మధ్య
షుగర్ ఉంటే పళ్ళు ఊడిపోతాయని ఏం లేదు.
ఉన్నా ఉన్న అమ్మాయిల పేర్లు లిస్ట్ చెప్పండి చెప్తా.
షుగర్ వ్యాధి
గోపిక, రాధిక, మల్లిక, సాంబారు కూడా,
షర్బత్తు,
నైనా
మల్లిక షర్బత్తు, ఇంకోటి
మౌనిక, రాధిక, అంకిత, అన్ని
మళ్ళా రాధిక రెండు సార్లు వచ్చినాయా?
నా భార్య ఇంట్లోకి రానిది అటుకిన మాట్లాడితే
అంకితలే పేర్లు.
వేస్తాను,
అన్నా ఈయన మహారాజునా, షే షేట్గా మహారాజు.
వేసేది వేసేదేను
ఈయన ఏమంటే ఇంట్లో ఇళ్ళలో ఒంటింటి ప్రియురాలు నడిపిస్తున్నాడు.
అనా.
మా ఎక్కడైతే రామేశ్వర యొక్క పాప మాయకురాలు.
నేనా?
అవు మొన్న ఇవన్నీ ఎక్కించుకొని పోతానేలే.
అవునా మావాయన కిట్టయిందన్నా, మావాయన కిట్టయిందన్నా అని ఊరికే బాధపడుతుంటది ఆమె.
లే
ఈయన గోపిక గాడని తెలుదు. ఆ
రసికుడు చెప్పన్నా, అయ్యి ఏమన్నా కొరికింటే అట్ట పోయినాయా?
ఏంది
ఈయన కితకితల సినిమాల్లో ఉండే ఆమెను కూడా లవ్ చేసినాడబ్బా.
తొడగొట్టన్న తెలంగాణ శకుంతలనా
అంకితను, అంకిత, సంకిత, మౌనిక, రాధిక.
అనా ఉంటారులే ఎవరో. ఇప్పుడు నేను పొద్దుటూరులో చదువుతున్నప్పుడు నాకు సుజాత సరస్వతి ఇద్దరు.
నాకు ఎవరు లేరన్న.
నీకు ఉంటారులే చెప్పు.
యాలేరు
మీది గుడ్డి కాలం కాబట్టి
నా తిరుపతి వెంకన్న స్వామిని తండ్రి అన్నాడు, ఇంటికి పిలుచుకురమ్మను.
లేరు రాడు.
ఆయన ఏడనుకుంటే ఆయన ఆని అంటాడు. అవు చెప్పు, నాది ఆలోచన నాకు అర్థం
ఏ నువ్వే నా కింద పడతావు.
నా ఏంది
చెప్పు. అదే
అవును దాంట్లో ఇదేందుకు ఊపి ఊపి అంటున్నాడు?
అది కొరికి కొరికి అలవాటు అని చెప్తున్నా, నువ్వు అర్థం చేసుకో.
పనులు లేవు.
పిల్లి అన్నా,
పిల్లి కాదన్నా.
బుల్లి
నువ్వు దెబ్బలు అవుతాయినా ఏమి? ఇప్పుడే నడచలేకున్నాను,
ఏదైనా కాళ్ళు అవుతాయన్నా, కాళ్ళు మోకాళ్ళ
ఇప్పుడే
రేపు
అరికాళ్ళు అవి
నడచలేకుంటున్నాను.
నుంచి రేపు నుంచి అవు ఆ కుక్క మొన్న గడిచింది, అది మొగదే ఆడదే
మగ మగ కుక్కనే.
చూసినావా?
అన్నా.
క్లియర్ నో, నువ్వు క్లియర్గా చూసినావా?
ఈ మనిషికి ఏం పని ఉందన్న?
దానికి ఏమున్నాయి ఏమున్నాయి
నో ఉన్నా ఉన్నావు, ఈ మనిషికి ఏం పని ఉందన్న నా జోలికి?
కాదులే
ఏ పని? నా నా మోటార్ సైకిల్ కోసం ఆడ పెట్టినాను, నా మోటార్ సైకిల్ ఆడ పెట్టినాను, మోటార్ సైకిల్ మీద రానికి పోయినా.
కాదన్నా, వాటికి ఓ మనిషి ఉంటుందన్నా.
నేను చెప్పేది నా అది మొగది ఆడదని
మగ కుక్కనా
నువ్వు ఉండు, వాటికి మనసు ఉంటుంది, ఆ వాటి మనసుని గెలికినాడు మనిషి.
అది కరిచిపోయినాక ఆ ఊరిలో చెప్పినారు మగ మగ కుక్క.
అట్లా అట్లా నమ్మనీకి లేదు, వాళ్ళు మంచిగా చెప్తారు. కిందికి వంగి చూసింటే సరే.
ఇదో
ఇంకోటి కరిచినాక నవ్వుతో ఈ రక్తం అంతా కారుతుంది.
ఈ చంపుతున్నదే
ఏంది లోట రక్తం కారిందన్నా
లోట.
లోటానా లీటరా?
లోట.
అప్పుడు గ్లాస్ పట్టుకొని
కాదు, చూసినా
నేను చూడలే యా కుక్క ఏంది
వాళ్ళు చెప్పిన మాట.
మగ కుక్క అంట, పిచ్చి కుక్క.
ఏ అడవిలో పిచ్చి
మళ్ళీ వెనక పడుతున్నాయి.
చెడగా పడగా ఒక్కొక్కదానికి.
ఉండవు, ఇది చాలా అన్యాయం. ఈయన అన్నాడైతే వెనకమడి ఏం మనిషి ఉన్నాను, మనుషులు పుట్టినావా బస్సులు పుట్టినా?
నా తలకాయ తినాకరా నా
అది చూసినావా? వంగి చూసినావా?
నువ్వేంది జాంగిట్ట పడతావు
కనపరావా?
నేను వంగి చూడలే,
కనపచ్చిందే కనపచ్చిందే కాదు కాదు అన్నా గోపాలన్నా చూసినావా?
పొరపాటునితో? ఆ మనిషి ఎక్కినాడనుకో అన్నీ ఊడిపోతాయి.
నేను చూడలే కుక్కను. యా కుక్క ఇది
అవును, ఏమో అనుకోంలే, ఎవరు చెప్పంలే.
నాకు తెలియదు కదా యా కుక్క ఇది.
మన మగ కుక్క అని ఎట్లా అంటున్నావు?
ఆడ ఆ ఊరిలో చెప్పినారు, నేను చూడలే.
అది ఆల్రెడీ నీకు కలిసినది. మళ్ళీ నీకు పల్లెట ఉన్నాయి.
షుగర్ వ్యాధి
లేదు లేదు, నువ్వు మాట చెప్పు.
అదే
అన్న బలంగా కొరికినావు.
నాకేం కర్మనా ఏమన్నా కొనుక్కొని, నాకేం కర్మ పట్టలేదు.
అదే సంతున్నప్పుడు పోతానేలే, నువ్వే
నాకు
అన్నా, మీసాలకు సంపంగి నూనె రాస్తున్నాడా లేదా?
చేస్తాడు.
వేస్తాడు.
నా నా మీసాలు గెలుతున్నాయన సంపంగిలో నా మీసాలేనా?
ఏంది
సంపంగి నూనె పట్టే భూపాలన్నా
నువ్వేంది ఆ మనిషిని కొడుతున్నావా నువ్వు కొట్టుకుంటావు?
తెలుసు
నాకు అర్థం కాలే.
అన్న నవ్వేసా. ఓ ఆఫీసులో పోయి కాపీలు ఎవరెవరు ఉన్నాయో ఇస్తుంటారు కదా.